2 నెలల కిందట 2000 ఉన్న టన్ను అరటి ధర ఇవాళ అయితే 20,000 ఉంది. సో ఇవాళ అయితే మనము అంబకపల్లె గ్రామంలోని రైతు ఆనందరెడ్డి అన్న వాళ్ళ తోటలో అయితే ఉన్నాము. సో రైతు అన్ననే, అన్న నమస్తే అన్న.
సరే.
అన్న, మీరు అరటి అంటే ఇది ఎప్పుడు నాటినారు అన్న?
మా ఫిబ్రవరి 16.
ఓకే అన్న. అంటే ఫిబ్రవరి 16 అంటే 11 నెలల ఇప్పటికి?
అవుతుంది, 11.
ఓకే అన్న. మొత్తం అంటే మొక్కలు ఎన్ని ఉన్నాయన్న?
మొక్కలు 6800.
ఓకే అన్న. సో మామూలుగా మనము 2 నెలల కింద అటు చూసుకుంటే అరటి ధర అస్సలు లేదని చెప్పేసి రైతులందరూ చాలా మంది బాధపడేవాళ్ళు. ఈ రోజు మళ్ళీ పుంజుకుంది రేటు, అంటే 20,000 అయింది టన్ను. సో చాలా మంది అరటి రైతులు అరటి పెట్టడం దండగా, దగ్గర దగ్గర 11 నెలలు పంట ఇది, పెట్టుబడి ఎక్కువ వస్తుంది, పని ఎక్కువ ఉంటుంది, ఎందుకని చెప్పి బాధపడేవాళ్ళు. కానీ ఇప్పుడు రేటు ఇంత 20,000 ఉండడం వల్ల మీరు ఎలా అంటే ఫీల్ అవుతున్నారు?
బాగా సంతోషపడతాను.
ఓకే ఓకే అన్న. అంటే ఇప్పుడు మామూలుగా ఈ ఎక్స్పోర్ట్ ప్యాకింగ్ ఎక్కడ అయిపోయేది?
శ్రీనగర్.
శ్రీనగర్ పోతుంది.
శ్రీనగర్.
అంటే మామూలుగా వ్యాపారస్తుడు ఎవరన్నా కాయలు కొట్టేవాళ్ళు?
దంతెలపల్లి మహేష్.
ఓకే అన్న.
మహేశ్వర్ రెడ్డి, దంతెలపల్లి మహేశ్వర్ రెడ్డి.
ఓకేనా. సో మామూలుగా మనము చూస్తూ ఉన్నాము, లోకల్లో రేటు అప్ అండ్ డౌన్ ఆడుతూ ఉంటుంది. అంటే 15,000 నుంచి 20,000 వరకు కాయల కొద్ది రేట్లు కొడతా ఉంటారు. ఈ రోజు అయితే మనము మన లింగాల మండలం, కడప జిల్లా లింగాల మండలంలోని రైతు ఆనందరెడ్డి అన్న వాళ్ళ తోటలో టన్ను 20,000తో దంతలపల్లి మహేశ్వర రెడ్డి అన్న వాళ్ళు వచ్చేసి కాయలు కొడుతున్నారంట. ఆయన మెయిన్ వ్యాపారస్తుడు. సో ఈయన ఇక్కడ కూడా ఉన్నాడు వ్యాపారస్తుడు మన మహేష్. మహేష్ చెప్పు మహేష్, అంటే మీరు ఏజెంట్?
ఏజెంట్. నేను దందపల్లి మహేష్ రెడ్డి గారి ఏజెంట్ నేను.
ఓకే. అంటే మామూలుగా మనం కాయలు కొద్ది రేటు కొడతా ఉంటారు కదా,
అంటే సరుకును అంటే శ్రీనగర్ బండి పోయేదానికి ఆ రేట్ అది ఉంటుంది, ఎక్స్పోర్ట్ బండి ఎక్స్పోర్ట్ రేట్ ఉంటుంది, చీపుల బండి రేట్ చీపుల బండి ఉంటుంది, టస్కర్ రేట్ టస్కర్కి ఉంటుంది.
ఓకే.
ఏదైనా సరుకులు వాళ్ళని నచ్చిన బట్టి మనం మహేష్ రెడ్డి అన్న ద్వారా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉంటాము.
అంటే మామూలుగా 2 నెలల కిందట 2000 రేటు ఒకటేసారి 20,000 అవడానికి మెయిన్ కారణం ఏంటంటారు?
అంటే సరుకులు మహారాష్ట్ర అంతా ఉండేది, అక్కడ నుంచి వాళ్ళకు తక్కువ దొరుకుతాయి. మన ఏరియాలో అందుకు రేటు కొంత డౌన్.
అంటే ఎక్స్పోర్ట్ ప్యాకింగ్ ఉండడం వల్ల రేటు ఉంది అని చెప్తారు మీరు.
ఎక్స్పోర్ట్ ఉంది కాబట్టి శ్రీనగరు ఎక్స్పోర్టు ఇలా ఉంది కాబట్టి మన రైతులకు రేటు ఉంది.
అంటే మావి కూడా ఇప్పుడు అరటికాయలు ఉన్నాయి, నెక్స్ట్ మంత్ జనవరి లాస్ట్ కల్లా తెగుతాయి, అప్పటికల్లా రేటు ఉంటుంది అంటారు.
చెప్పలేము, ఉండొచ్చు, ఇది చెప్పేకి లేదు అట్లే కాబట్టి మనం ఏం చేయలేము దానికి.
అంటే మనకు ఇప్పుడు మామూలుగా ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర సైడ్ అరటి తక్కువ ఉంటేనే మన సైడ్ రేటు ఉంటుంది అని చెప్తారు. అప్పుడు మామూలుగా వ్యాపారస్తులకు మామూలుగా చూసే వాళ్ళకి కానీ అరటి వ్యాపారం చేసే వాళ్ళకి కానీ తెలుస్తూ ఉంటుంది, ఎక్స్పోర్ట్లో ఉందా రేటు ఇప్పుడు లేదా అని చెప్పేసి, అక్కడ సరుకు ఉందా లేదా అని చెప్పేసి తెలుస్తూ ఉంటుంది.
తెలుస్తా ఉంటుంది. అంటే వాళ్ళకు కనెక్షన్లు ఉంటాయి అక్కడ సేట్లకు, ఇక్కడ మెయిన్ వ్యాపారస్తులకు కొంచెం కనెక్షన్లు ఉంటాయి, తెలుస్తూ ఉంటుంది.
మామూలుగా ఇప్పుడు రాయలసీమ జిల్లాల్లో మన సైడ్ నుంచి అరటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్క ఏరియా నుంచి వెళ్ళే అరటికి ఒక్కొక్క డిమాండ్ ఉంటుంది. మన సైడ్ నుంచి వెళ్ళేది 10 రోజులైనా కూడా ఎక్స్పోర్ట్ ఆగుతుంది అని చెప్తారు, నిజమేనది?
అవుతుంది, అవుతుంది, అవుతుంది.
అందుకే మన రాయలసీమ జిల్లాలో అరటికి అంత ఫేమస్ అని చెప్తూ ఉంటారు. సో రైతులు ఎవరన్నా కూడా మీ అరటికాయలు ఇప్పుడు తెగుతూ ఉంటే కనుక ఎంక్వైరీ చేసుకొని గెలలు కొట్టడం. అంటే ఇప్పుడు ఈ అన్నోళ్ళది ఆనందరెడ్డి అన్నోళ్ళది 20,000 కొడుతున్నారు కదా, మాది ఎందుకు కొట్టలే అని చెప్పేసి కొంతమంది బాధపడుతుంటారు. కాయలు ఒకసారి మీరు చూడొచ్చు, స్క్రోలింగ్లో నేను చూపిస్తున్నాను.
కాయ షైనింగ్ను బట్టి, కాయ లెంత్ను బట్టి, కాయ సైజును బట్టి రేట్ అనేది ఉంటుంది. సో అన్న వాళ్ళది ఫస్ట్ క్లాస్ ఉంది కాబట్టి మొత్తం అంతా ఎటువంటి అంటే డ్యామేజ్ లేకుండా బాగుంది కాబట్టి ఎక్స్పోర్ట్ ప్యాకింగ్ అయితే కొడుతున్నారు.
శ్రీనగర్.
శ్రీనగర్, అదే శ్రీనగర్. మామూలుగా ఇప్పుడు శ్రీనగర్ వేరు, ఢిల్లీ వేరు, ముంబై అంటే
శ్రీనగర్ బండి లోడింగ్ వేరు, ఎక్స్పోర్ట్ లోడింగ్ వేరు, దేశీయ కంపెనీ వేరు.
దేశీయ కంపెనీ వేరా? అదేమన్నా ఇంకా ఎక్కువ రేట్ ఉంటుంది?
అది దీనికంటే కొంచెం తక్కువే ఉంటుంది.
ఇంకా తక్కువ ఉంటుంది.
ఎక్స్పోర్ట్ శ్రీనగరే ఎక్కువ రేటు.
ఓకే ఓకే సో కాబట్టి మీరు వ్యాపారస్తులు అంటే ఏ బండికి కొడుతున్నారు, దేనికి కొడుతున్నారు, ఎవరు కొడుతున్నారు అనేది కూడా చూసుకోండి. ఇప్పుడు డబ్బులు ఎట్లా, ఇప్పుడు ఇది అక్కడ చేరడానికి 6 వేలు అవుతుంది అంటనా?
15 రోజులకు పంపిస్తారు మైసూర్ రెడ్డి.
అంటే పంపిస్తారా మీకు గ్యారెంటీ డబ్బులు?
పంపిస్తారు, గ్యారంటీ గ్యారంటీ గ్యారంటీ.
అంటే కొంతమంది ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే మా ఏరియాలో నుండి చాలా వరకు వ్యాపారస్తులు నేను చూసినాను, ఒక సెంటు భూమి లేని వాళ్ళు కూడా వ్యాపారం చేస్తున్నారు. రైతు చాలా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళు వ్యాపారం చేసి పైనుంచి వాళ్ళు డబ్బులు రాకపోతే వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఎగరగొట్టేదో, ఐపీ పెట్టేదో, సూసైడ్ చేసుకునేది చేస్తున్నారు. సో మీరు ఏదన్నా కానీ డబ్బులు వస్తుందంటేనే వ్యాపారం చేయండి. ఏమి లేని వాళ్ళు వ్యాపారం చేయడం వల్ల కష్టపడి 11 నెలలు మన రైతు పండించేది ఇది చేసి నేను వాళ్ళకన్నా ఒక రూపాయి ఎక్కువ పెడతా, వాళ్ళకన్నా ఇంకా 2 రూపాయలు ఎక్కువ పెడతా అని చెప్పేసి రైతు ఆశపడి వాళ్ళకి కొట్టేయడం వల్ల చాలా నష్టపోతాడు అన్న.
మనం ఏమి లేకుండా వ్యాపారం చేయడం, చేతులు ఎత్తడం,
సో అలాంటి వాళ్ళు దయచేసి మీరు ఇబ్బంది పడి
మెయిన్ వ్యాపారస్తుని ఎవరైనా కానీ రైతులు మెయిన్ వ్యాపారస్తుని కొట్టండి, గ్యారెంటీ ఉంటుంది డబ్బులు.
మమ్మల్ని ఇబ్బంది పెట్టకూడదు.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు మయాస్ ఉన్నాడు, మయాస్ పైన ఎవరికి ఇస్తున్నాడు కాయలు ఎంక్వైరీ చేసుకొని కాయలు ఇవ్వాల.
11 నెలలు
ఎవరికంటే వాళ్ళకి ఇచ్చి సెంటు భూమిలో నేను కాయలు ఇచ్చి వాడు 10 రోజులు 20 రోజులు అని చెప్పి బాధపడతా వాడు డబ్బు లేకపోగా వాడు ఐపీ పెట్టి చనిపోతే తర్వాత మనము ఎన్నో అప్పులు చేసి ఇప్పుడు
11 నెలలు కష్టపడి మనము ఈరోజు ఎవరికంటే ఎవరికి ఇచ్చి ఇబ్బంది పడేది ఎందుకు?
అన్న మినిమం మనము మామూలుగా వ్యవసాయ పొలాలు కంటిన్యూగా చేసే వాళ్ళకైతే ఒక ఎకరాకు లక్ష వస్తుంది కదా అరటికి.
చాలు సార్,
సో లక్ష పెట్టుబడి పెట్టి 11 నెలలు కష్టపడితే మనం లాస్ట్లో ఆ అరటికాయలు కొట్టినాడు ఐపీ పెట్టిపోతే ఎంత బాధ ఉంటుందన్న.
బాధ ఉంది.
అట్లా మాత్రం దయచేసి నమ్మొద్దండి
చాలా మంది చేతులు పైకి ఎత్తి కొనబోతున్నారు. ఏం చేస్తాం, సావనం చచ్చారు, పైన లెక్కలు ఇవ్వకుంటే ఇబ్బంది పడుతున్నారు.
అన్న. సో కాబట్టి అన్నగారు చెప్పిన విధంగా మనకి ఎవరైతే డబ్బులు ఇస్తారో వాళ్ళకు మాత్రమే మీరు కాయలు ఇచ్చి, సో మీరు కూడా రైతులు బాగుండండి, రైతు బాగుంటేనే దేశం బాగుంటుంది అని చెప్తుంటారు. అట్లాంటి వాళ్ళకు
కొంతమంది ఏం చేస్తారంటే కాయలు పక్కకు పోకూడదని ఒక 500 1000 రూపాయలు ఎక్కువ పెడతారు. కానీ వాళ్ళు డబ్బులు ఎప్పుడు ఇస్తారో తెలియదు. ఈడ రైతు కొంచెం కొట్లాడి మాది ఇదే రేటు ఇంతకైతే కొడతాము అనే వాళ్ళ దగ్గర అయితే గ్యారంటీ డబ్బులు. అది కూడా రైతులు తెలుసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో నేను ఎందుకు చెప్తాను, నేను కూడా అనుభవించిన, కొత్తోడు వచ్చాడు, నాది పొద్దు కాయలు కావాలని చెప్పి నాది ఒక 2 రూపాయలు ఎక్కువ అంటాడు. రైతు ఆశపడి ఇచ్చినాడు అనుకో, ఆశలో ఘోష పడినట్టు. దయచేసి ఎవరు నమ్మద్దండి. సో జస్ట్ తెలియపరచడం కోసం చాలామంది మనల్ని కామెంట్లలో అడిగినారు, అన్న అరటి రైతు గురించి కొంచెం అప్డేట్ ఇవ్వండి అన్న, రేట్ ఎంత నడుస్తుంది, ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రేట్ ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దానికోసమే మనం ఇవాళ అప్డేట్ ఇవ్వడం కోసం మాత్రమే ఈ వీడియో పెడుతున్నాం. మన దగ్గర కులాయిప కూడా ఉన్నాయి. వాళ్ళే కులాయిప చెప్పు, కులాయిప అరటి రైతులకు.
సో నమస్తే అన్న అందరికీ. మనం చూస్తున్నాం కదా, ఫామ్ వేసుకొని గెల ఎత్తుకురావడం వల్ల ఎక్కడ టచింగ్ రావు కాయలు. అలా వస్తేనే కాయలు టచింగ్ రావు. మన ఎక్స్పోర్ట్ దించినా కూడా సో వ్యాపారం చేసే వాళ్ళు కూడా నీట్గా దించుతారు, వాళ్ళకు డబ్బులు వస్తాయి. అలా చేస్తూ ఉంటే బాగుంటుంది. సో రైతు 2 నెలల కింద 2000, 3000, 4000 అన్నారు. కానీ ఇప్పుడు చూసుకుంటే 20,000, 18,000, 20,000 ఇంకా పెరిగే అవకాశం కూడా చాలా చాలా వరకు ఉందని కూడా అంటున్నారు.
నన్ను ఎంత బాధ
సో ఇలా మనం తోట బాగా పెట్టుకుంటే ప్రతి ఒక్కరికి రేటు ఉంటుంది. సో కాయలు లెంత్ రాకుండా ఉండి మాకు ఈ రేటు కొట్టండి, వాళ్ళకి ఆ రేటు కొడుతున్నారు కదా అంటే అలా కాదు. ప్రతి ఒక్క తోట బాగుంటే, కాయ బాగుండి, సేనింగ్ ఉండి, కాయ జంపు లెంత్ బాగుంటే ఖచ్చితంగా రేటు మీకు కూడా ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
ఓకే, పన్న ఏదో చెప్తాను, చెప్పండి. చాలా మంది ఏదో బాధ పెట్టారని
ఏంది? ఏం చెప్పినా? అరటి చెట్లు పుడిచినావా, ఏంటికి అవసరం అబ్బా, ఎందుకు అని వాళ్ళు పెట్టుబడి కానీ పెట్టలేకపోయినా లాస్ట్ మూమెంట్లో ఎందుకు అవసరమా అరటి చెట్లు అని చాలా మంది బాధ పెట్టినారు.
అన్న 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 నేను చెప్పేదంటే మనం ఒక రైతు అనేవారు మినిమం 5,000 మొక్క చూసుకోగలన్నా.
మనం
కొంతమంది ఏమంటారంటే ఒక రైతు 40,000 1,00,000 మొక్కలు కూడా నాటుతుంటారు. అట్లాంటి రైతులు ఏమవుతారంటే లాస్ట్ పంట చేతికి వచ్చే కొద్దీ సరిగ్గా చూసుకోలేక వదిలిపెడతారు.
వదిలిపెడతారు,
వాళ్ళ వల్ల మనలాంటి చిన్న రైతులు కూడా బాధపడుతుంటారు.
బాధపడతారు.
సో అట్లాంటి రైతులు కూడా తెలుసుకోండి. మనం మినిమం ఎంత చేసుకోగలమో అంతవరకు మాత్రమే చేసుకొని మంచి దిగుబడి తీసి మంచి లాభం పొందాలని కోరుకుంటున్నాం.
మాది ఎంఎస్ఆర్ బనానాస్, అంటే దంతలపల్లి మహేశ్వర్ రెడ్డి బనానాస్. ఆయన నాకు 10 ఏళ్ళు అవుతుంది నేను ఆయన కొట్టి బట్టి కాయలు. ఆయన ఇంతవరకు మనకేం ప్రాబ్లం, రైతు ఆయన కూడా ఒక రైతు, ఆయనకు వ్యవసాయం ఉంది. అయితే రైతు పక్షానే మాట్లాడతాడు. ఆయన డబ్బులు అయితే ఇంతవరకు అందరికీ నాకు 15 రోజులు చెప్తాడు, 10 రోజులకే వేసేస్తాడు. రైతుకు నేను 12 రోజులకు అకౌంట్లోకి వేసేస్తాను.
సో కావాలంటే అలాంటి మంచి వ్యాపారస్తుల నెంబర్ కావాలనుకుంటే మీ దగ్గర అరటికాయలు ఉంటే కనుక మన మహేష్ నెంబర్ కూడా డిస్ప్లే పైన ఇస్తున్నాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. మీ దగ్గర కాయలు ఎలాంటివి ఉన్నాయో
15 రోజులకు 15 రోజులు ఖచ్చితంగా ఇంటికి పంపిస్తారు డబ్బులు.
పంపిస్తారు కాబట్టి రైతు కూడా నమ్మకంగా చెప్తున్నారు కాబట్టి మీరు మీ నెంబర్ తీసుకొని మీ దగ్గర అరటికాయలు ఎలాంటివి ఉన్నాయో వాట్సాప్ చేయండి.
తోటి రైతులు కూడా అడగండి ఒకసారి.
కాయలు ఎలా ఉంటాయి, కాయలను బట్టి అనేది రేట్ ఉంటుంది. ఓకేనా? Thank you. ఇలాంటి మంచి రైతు వీడియో కోసం ఇంకా మనం చేస్తూ ఉంటాం కాబట్టి ఈ వీడియో ప్రతి రైతుకు ఉపయోగపడేది కాబట్టి ప్రతి రైతుకు షేర్ చేయండి, ప్రతి రైతుని సపోర్ట్ చేయండి. అలాగే ఇవాళ రైతును ఒక మంచి స్థాయికి తీసుకొచ్చిన మన దంతలపల్లి మహేష్ అన్నకు అలాగే మహేష్కు అందరికీ కృతజ్ఞతలు. ఓకే ఆనంద్ రెడ్డి అన్న, thank you అన్న, thank you, bye.